Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ సింపుల్ మార్నింగ్ రొటీన్ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. సో ఇంకా మార్నింగ్ మార్నింగ్ చెట్లు చూడండి. అంటే గార్డెన్ చాలా వరకు తీసేసాము. అంటే మీరు డైలీ చూస్తున్నారు, బట్ ఈ మధ్య చూపించి చాలా రోజులు అవుతుంది కదా. సో చాలా వరకు ఏంటంటే కన్స్ట్రక్షన్ జరిగింది కదా. సో దానివల్ల చాలా వరకు కూడా తీసేసామన్నమాట. బట్ ఇంకిప్పుడు కూరగాయలు, ఆకుకూరలు అంటే చాలా తక్కువనే ఉన్నాయి. సో అక్కడ జామ చెట్టు, ఇంకా నందివర్ధన పూల చెట్టు ఒకటి, ఆ రెండు కావాలి కొంచెం బాగా కనిపిస్తున్నాయి అంతే కానీ బట్ మోస్ట్లీ ఏమి పెద్దగా లేవండి. సో ఏమున్నాయి అనేది కూడా మీకు చూపిస్తాను. సో అది ఇంకా మన కొత్త ఇల్లు ఇంటీరియర్ వర్క్ జరుగుతుంది కదా, సో అది ఎంతవరకు వచ్చింది అనేది కూడా నేను మీకు ఈ వ్లాగ్ లో అయితే షేర్ చేస్తాను. సో వ్లాగ్ నచ్చితే మాత్రం మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే ఒకసారి ప్రీవియస్ వ్లాగ్స్ కూడా చూసి నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లీజ్ అండి కొంచెం సపోర్ట్ చేయండి. సో ఇంక ఇక్కడ మార్నింగ్ యాజ్ యూజువల్ గా ఇంకా కిచెన్ లోకి అయితే వచ్చేసాను ఫస్ట్. సో కిచెన్ అయితే ఒకసారి క్లీన్ చేసుకుంటున్నాను. యాక్చువల్ గా నిన్న కొంచెం బాగాలేదు అని చెప్పేసేసి వెంటనే అర్లీగా పడుకున్నా అనమాట. ఇంకా క్లీనింగ్ అట్లా కూడా ఏమి చేయలేదు. సో ఇంక అందుకే కొంచెం మెస్సీగా ఉంది అని చెప్పేసేసి ఇంకొకసారి క్లీన్ చేసుకుంటున్నా. నైట్ టైమే క్లీన్ చేయాలి, నైట్ టైమే క్లీన్ చేస్తాను అనేసి ఏం లేదండి. అందరం తినేసాం అనుకోండి, అంటే కొంచెం కంబైన్డ్ కదా, సో ఒక్కొక్కళ్ళది ఒక్కొక్క టైమింగ్ అట్లా ఉంటది అనమాట. సో ఇంకా అట్లా అందరం తినేసాము అనుకుంటే మాత్రం నైట్ టైం క్లీన్ చేస్తాను. సో లేదు అనుకుంటే ఇంకా నాకు నిద్ర వస్తుందంటే మాత్రం పడుకొని ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ చూసుకోవచ్చులే అన్నట్లు ఇంకా మార్నింగే క్లీన్ చేస్తాను అనమాట. పర్టికులర్ గా నైటే చేయాలి అని అయితే ఏం అనుకోను. సో అంటే అంత మెస్సీగా అయితే ఏముండదు, డైలీ క్లీన్ చేస్తూనే ఉంటాం కాబట్టి జస్ట్ అన్నం మెతుకులు అట్లా ఉంటూ ఉంటాయండి. సో అవి ఇక మార్నింగ్ చూడొచ్చులే అన్నట్లు ఒక్కొక్కసారి లైట్ తీసుకుంటే, ఇంకెప్పుడన్నా నైట్ కొంచెం బాగాలేదు అనుకున్నప్పుడు, ఇంకా అట్లనే అందరూ తిన్నప్పుడు, సో అట్లాంటి టైంలో మాత్రం మార్నింగ్ చూసుకోవచ్చులే అన్నట్లు పడుకుంటాను. ఇంకా ఫెస్టివల్స్ టైంలో మాత్రం ఖచ్చితంగా ఇంకా ముందు రోజే మొత్తం కూడా క్లీన్ చేసేస్తాను అనమాట. సో అదండి. ఇంకా అట్లాగా మార్నింగ్ అయితే ఒకసారి స్టవ్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసి ఇంక ఇక్కడ లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి కాబట్టి దానికోసం అయితే రైస్ వాష్ చేసేసి పెట్టేసాను అనమాట. ఇంకా మీరు రైస్ ఇట్లా ఎట్లా చూస్తారు చెప్పండి <laughs> అనేసి అడిగారు మొన్న ఒక వ్లాగ్ లో. అంటే మాకు తెలీదు అనేసి. జనరల్ గా ఒక గ్లాస్ కి 2 గ్లాసెస్ చొప్పున వాటర్ అట్లా తీసుకుంటారు కదా, బట్ మేము నార్మల్ గా ఫింగర్ కొలతగా తీసేసుకొని పోసేస్తాం అనమాట. అంటే ఏం లేదండి, ఇప్పుడు రైస్ వాష్ చేసిన తర్వాత రైస్ దగ్గర నుంచి వాటర్ ఏంటంటే మనకి మన మిడిల్ ఫింగర్ ఉంటది కదా, మిడిల్ ఫింగర్ సెకండ్ లైన్ వరకు రావాలన్నమాట. సో అది మేము కొలతగా తీసుకుంటాము. సో అట్లానే మరీ మెత్తగా రావడము అంటే సరిగా ఉడకకపోవడం అట్లయితే ఏముండదు. స్టార్టింగ్ నుంచి కూడా మాకు అలవాటు కాబట్టి మేము ఫింగర్నే ఇంకా కొలతగా తీసుకొని అట్లా ఎసరైతే వేస్తూ ఉంటాం అనమాట. సో అది మొన్న ఎవరో అడిగారు అందుకని చెప్తున్నాను అనమాట. ఇంకక్కడైతే రైస్ పెట్టేశాను.
ఇంక ఇక్కడైతే వాస్విక్‌కి మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ అంటే పిల్లలకి మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్, ఇంకా వాస్విక్‌కి ఆఫ్టర్‌నూన్ లంచ్ బాక్స్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నా అనమాట. రెండు కూడా ఒకే రెసిపీ అండి. లంచ్ బాక్స్ కూడా అసలు ఇది మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట. గోధుమ పిండితో స్వీట్ దోశ అయితే వేస్తాను. సో, అది పిల్లలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. అసలు అందుకని చెప్పేసి ఇంకా లంచ్ బాక్స్ కూడా ఏంటంటే ఇంకా అత్తయ్య గోంగూర ఒకటి వండుతా అనేసి అన్నారు. ఇంకా అంటే మామయ్యకి కూడా లంచ్ బాక్స్ కట్టాలి కదా! సో, అందుకని గోంగూర వండుతానులే అనేసి అన్నారు. ఇంకా వీడి వరకు ఏదో ఒకటి చేద్దాంలే అని చెప్పేసేసి ఇంకా వీడికి మాత్రం కొంచెం కర్డ్ రైస్ కట్టేసేసి పెట్టేసి ఇంక ఈ దోసలు పెట్టేస్తే ఒక 2 అట్లాగా మంచిగా తింటాడులే ఆఫ్టర్‌నూన్‌కి. కర్డ్ రైస్ ఉంటది కాబట్టి అది రైసే కదా! అది తిన్నా హెవీ అయిపోతదిలే అనేసేసి ఇంకా ఈ 2 దోసలు కూడా పెట్టొచ్చులే అన్నట్లు మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్‌కి అండ్ లంచ్ బాక్స్‌కి ఇదైతే ప్రిపేర్ చేస్తున్నాను. సో, ఫస్ట్ అయితే 1.5 గ్లాస్ వరకు దగ్గర దగ్గరగా 1.25 గ్లాస్ వరకు గోధుమ పిండి అయితే యాడ్ చేసుకొని, అందులోనే కొంచెం సాల్ట్ అలాగే కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాను. నెయ్యి ఏంటంటే కొంచెం ఆ ఫ్లేవర్ కోసం అండి. ఆ తర్వాత హాఫ్ గ్లాస్ వరకు బెల్లం పౌడర్‌లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఫస్ట్ కొంచెం అంటే మెల్ట్ అవ్వాలి కదా! మనకి బెల్లం పౌడర్ అనేది కరగాలి కదా! సో, అది కరిగిన తర్వాత ఇంకా వాటర్ ఇందులో యాడ్ చేసి మిక్స్ చేస్తున్నా అనమాట. సో, మోస్ట్‌లీ చాలా వరకు తెలిసుండొచ్చు ఈ స్వీట్ దోసలు. సో, ఇంకా నార్మల్‌గా ఇంకా సైడ్ డిష్ కూడా ఏం అవసరం లేదనమాట. తియ్యగా ఉంటాయి కాబట్టి పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. లైక్ పాన్ కేక్స్ లాగా ఉంటాయి మనకి. కాకపోతే పాన్ కేక్స్ అంటే మనం ఇంకా బనానా అని, కోకో పౌడర్ అవి ఇవి యాడ్ చేస్తాం కదా! బట్ ఇంకా అవేమి యాడ్ చేయకుండా నార్మల్‌గా ఓన్లీ బెల్లం యాడ్ చేసేసి చేస్తున్నా అనమాట. సో, బావుంటాయండి. సో, కన్సిస్టెన్సీ అయితే చూసారు కదా! సో, కొంచెం మనకి దోస బ్యాటర్ కన్సిస్టెన్సీ రావాలి. సో, అట్లా వచ్చిన తర్వాత ఇంకా నార్మల్‌గా దోసలు ఎట్లయితే వేసుకుంటామో అట్లనే మరీ పలచగా వేస్తే గోధుమ పిండి కదండీ! ఒక్కొక్కసారి ఏమవుతదంటే మధ్య మధ్యలో అతకదనమాట సరిగ్గా బ్యాటర్ అనేది. సో, అందుకని మరీ పలచగా కాకుండా, మరీ మందగా కాకుండా కొంచెం మీడియం థిక్ ఉండేలాగా ఏస్తున్నాను. సో, ఇంకా ఆయిల్ వేసి కాల్చుకోవడమే అనమాట. ఇంకా పక్కనొచ్చేసి రైస్ కొంచెం చల్లారబెడదాంలే, కొంచెం కర్డ్ రైస్ పెట్టేస్తున్నా అండి అనేసి చెప్పాను గదా! సో, దానికోసం అనేసి కొంచెం రైస్ కొంచెం చల్లారబెడితే వేడి వేడి అన్నంలో పెరుగు వేస్తే మళ్ళీ ఇరిగిపోతది గదండీ! అండ్ వేడి అన్నం గూడా మనం బాక్స్ అనేసరికి పెట్టం గదా! సో, అందుకే కొంచెం ప్లేట్‌లోకి తీసాను. ఫ్యాన్ కింద పెట్టేసి వచ్చా అనమాట. ఇంక ఇదిగోండి దోసలైతే మంచిగా ఇట్లా వస్తాయండి. భలే ఉంటాయన్నమాట నిజంగా. పిల్లలకి సింపుల్‌గా అయిపోతాయి. లంచ్‌కైనా సరే కూడా పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. మార్నింగ్ బ్రేక్‌ఫాస్ట్ అయినా, ఈవినింగ్ స్నాక్ అయినా. ఈవినింగ్ స్నాక్ అయితే ఇంకొంచెం ఏంటంటే బేకింగ్ సోడా, ఇంకా వెనిలా ఎసెన్స్, బనానా ఒకటి అట్లా యాడ్ చేసి పాన్ కేక్స్ లాగా వేస్తే బావుంటది. ఈవినింగ్ స్నాక్‌లా ఎట్లైనా వేయొచ్చులే కానీ మరి దోసలు ఇట్లా వేయలేం కదా! సో, పాన్ కేక్స్ లాగా చేస్తే బావుంటదనమాట. మా వాడు పాన్ కేక్స్ ఒకటి, ఇవొకటి ఈ మధ్య తెగ అడుగుతున్నాడు. సర్లే ఇంకా ఎటు అడుగుతున్నాడు కదా! అనేసి ఇంక ఈ రోజు ఇట్లా దోసలైతే వేసా. యాక్చువల్‌గా ఇడ్లీ బ్యాటర్ కొంచెం ఉందండి. సో, అది కొంచెమే ఉంది సరిపోయేలా లేదు. ఇంకా పిల్లలు మా వాడు ఎటు ఇవి అడుగుతున్నాడు కదా! అనేసి ఇంక ఇవి వేసేసాననమాట ఈరోజు.
అండ్ ఇంకా కర్డ్ రైస్ కొంచెం పెట్టేసాను. అండ్ ఈవినింగ్ స్నాక్ కొంచెం చక్రాలు, గవ్వలు ఉంటే ఇంకా అవి వేసాను అనమాట. సో, అదండి ఫైనల్‌గా లంచ్ బాక్స్ అయితే సింపుల్‌గా రెడీ అండి. ఒక్కొక్క బాక్స్ ఒక్కొక్క రకంగా ఉంది చూడండి. యాక్చువల్‌గా లంచ్ బాక్స్ పోయిందనేసి చెప్పాను కదా మీకు అప్పుడు. బట్ నెక్స్ట్ ఇంకొకటి తీసుకున్నాం. ఇది మిల్టన్ అనమాట. బట్ ఇవి లిడ్స్ ఏంటంటే కొంచెం గట్టిగా ఉన్నాయండి. మా వాడికి పెట్టడం, తీయడం రావట్లేదు. అందుకని చెప్పేసి నార్మల్ బాక్స్ ఉంటే ఇంకా అవన్నీ అదొకటి, అదొకటి అట్లా మిక్స్డ్‌గా పెట్టేసాననమాట. అంటే కొంచెం ఈజీగా ఉన్న బాక్సెస్ అన్నీ కూడా తీసి. సో, అది ఫైనల్‌గా లంచ్ బాక్స్ రెడీ.
పంచదార.
స్వీట్ అట్లో పంచదార స్వీట్ అట్లోనే ఉండిద్ది లోపల.
లేదుగా లేదుగా లేదుగా.
ఉమ్? ఉమ్? ఉండిద్ది, పెడతారా లోపల స్వీట్గా ఉండి.
మాకు డబ్బంటే ఉన్నది.
తింటే మళ్ళీ వేసుకొత్తా ఇంకోటి. ఇది తింటే మళ్ళీ వేసుకొత్తా.
అమ్మా ఉంది.
నీకు లేదా స్వీట్ తీయగలేదా?
నువ్వు తిన్నది మళ్ళీ లేదు, నువ్వు
ఆ ప్యాంట్ బాగా చినిగిపోయింది, అది వేసుకెళ్తా స్కూల్కి. షేమ్ షేమ్ అంటారు.
చెప్తావు. నాన్నకు చెప్తా.
చెప్పుకో. ఖర్చు ఫిటి అయ్యా ఒకరా.
మనకు దేని మీద సరిపోయే ప్యాంట్ కూడా కొంచెం దించింది. ఏడ ఏడ
అడుగుతున్నా ఇప్పుడు అడుగు, ఇప్పుడు అడిగితే పెడతా.
మా కర్మ.
నన్ను ఏందో అడిగావు ఇప్పుడు, అది అడుగు మళ్ళీ. నేను ఇంటికాడ ఉండి ఏం చేస్తున్నానా? నీకెందుకు నేనేం చేస్తే? నేను కూడా చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళా. నేను ఇంటికాడ ఉంటే నువ్వు కూడా ఇంటికాడ ఉంటావా?
పెట్టు.
సరే బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
Bye.
స్కూల్కి వెళ్తున్నాను friends.
Friends.
Bye friends.
Bye friends.
మా చిన్నోడు ఈరోజు అసలు స్కూల్‌కెళ్ళనని భలే బాగా ఏడ్చాడనమాట. నాకు అసలు ఫస్ట్ లెగడంతోనే ఏడుస్తా లేస్తే మాత్రం భలే కోపమొచ్చేస్తదండి. అసలు ఎంత మంచిగా లేపినా సరే, లెగండమ్మా టైం అవుతుంది అనేసి మామూలుగా జనరల్‌గా లేపుతాం గదా! అట్లా లేపినా గూడా లెగడంతో ఏడిస్తే మాత్రం భలే కోపమొచ్చేస్తది నాకు. సో, అట్లా ఇవాళ లెగడంతోనే ఏడ్చేసాడు. ఇంకా జస్ట్ అప్పుడే బ్రేక్‌ఫాస్ట్ తీసుకొచ్చాను గదా! అప్పుడే కొంచెం ఆపాడనమాట. అప్పటి వరకు ఎన్ని మాటలు చెప్తున్నా సరే అస్సలంటే స్కూల్‌కి వెళ్ళననేసి. అదేమంటే నువ్వు ఇంటి దగ్గర ఏం చేస్తున్నా? నువ్వు ఇంటి దగ్గరే ఉంటున్నావు కదా! మా అమ్మ ఇంటి దగ్గరే ఉంటుంది కదా! నాన్న ఇంటి దగ్గరే ఉంటున్నాడు కదా! అనేసి ఇట్లా క్వెషన్స్ ఏస్తున్నాడనమాట. సో, అట్లా నువ్వు ఇంటి దగ్గరే ఉంటున్నావు కదా! నేను కూడా ఇంటి దగ్గర ఉంటాననేసి వాడి బాధనమాట. ఇంక నేను కూడా నీ అంతప్పుడు స్కూల్‌కి వెళ్ళాను. స్కూల్‌కి వెళ్ళాలి అని చెప్పినా సరే వాడేంటంటే కొంచెం వాడికి మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తున్నాడు కదండీ. ఇంకా కొంచెం ఇంటి దగ్గర వాళ్ళ నాన్నతో అట్లా కొంచెం బాగా కనెక్ట్ అయిపోయేసరికి వెళ్ళాలనిపించట్లా. అందులోనూ మొన్నటి వరకు అక్క వాళ్ళు ఉన్నారు కదా! సో వాళ్ళేంటంటే ఇప్పుడు వెళ్ళిపోయారు కాబట్టి అడగట్లేదు అంతగా, కొంచెం స్లోగా తగ్గించేసాడనమాట. బట్ ఇప్పుడు ఏంటంటే ఇంకా ఎందుకో మరి వెళ్ళననేసి ఇంకో గోల చేస్తా ఉంటున్నాడు. బట్ ఫైనల్లీ బ్రేక్‌ఫాస్ట్ చేసి ఇంకా మంచిగానే వెళ్ళాడనమాట. ఇంకా వెళ్ళిన తర్వాత నేనైతే ఇంక ఇక్కడ ఇల్లంతా కూడా ఊడుద్దాంలే అని చెప్పేసేసి ఇంకా మొత్తం కూడా ఒకసారి సర్దుతూ, మాదండి టీవీ ఏరియా దగ్గర ఎంత క్లియర్ చేసినా కూడా ఏవో ఒకటి వస్తూనే ఉంటాయన్నమాట. మెయిన్‌లీ గ్లాసెస్ గానీ, బాక్సెస్ గానీ అట్లాంటివి. పిల్లలు స్నాక్స్ తినేస్తారు, అక్కడ పెట్టేస్తారు. వాటర్ తాగేస్తారు, అక్కడ పెట్టేస్తారు. అక్కడున్న గ్లాస్ కాదు, మళ్ళీ వెళ్ళి ఇంకో గ్లాస్ తెచ్చుకోవాలన్నమాట. సో నేను ఎంత తీసినా సరే అక్కడికి ఎంతో కొంత స్టఫ్ వస్తూనే ఉంటదనమాట. సో ఇంకా వెళ్ళారు మళ్ళీ ఈవినింగ్ వస్తారు కదా అనేసి ఇంకా అక్కడ ఇవన్నీ కూడా క్లియర్ చేసేసి ఒకసారి ఇంకంతా ఊడ్చేస్తున్నాను. ఆ మ్యాట్స్ కూడా గ్రీనరీ మ్యాట్స్ ఉన్నాయి కదా, అవి కూడా మంచిగా ఫోల్డ్ చేసి పెడతానా, రాగానే తీసేసి ఇక వాటి మీద కూర్చొని ఇంకా ఆడుతా ఉంటారనమాట. సర్లే అవేమంత త్వరగా పాడయ్యే కాదు కదా అనేసి వదిలేస్తున్నాను నేను కూడా. సో అది ఇంకట్లా ఫైనల్లీ వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇంక ఇక్కడైతే నేను ఇల్లంతా కూడా ఊడ్చేసేసి, ఇంక వాళ్ళు వెళ్ళిన తర్వాత నాకు కొంచెం మోస్ట్లీ టైం ఉంటదిలేండి. ఎందుకంటే ఈ రోజు కర్రీ ఇంకా అత్తయ్య చేసేసారు, నాకు ఇంక కర్రీ చేసే ఇది కూడా లేదనమాట. సో అత్తయ్య చేసేసారు కాబట్టి ఇంకా కొంచెం ఫ్రీగానే ఉంటాను. ఇంక ఇక్కడైతే కొంచెం హాట్ వాటర్ అట్లా తాగుతున్నా అనమాట. వాళ్ళు ఉన్నంత సేపు కూడా ఇంకా వాళ్ళ పనులు చేసేసరికి మనకి ఇక సరిపోతుందండి. వాళ్ళు వెళ్ళిన తర్వాతే కదా మనకి ఇంకా కొంచెం ఫ్రీగా ఉంటాము. సో ఇంకట్లా నేను ఇంకా ప్రశాంతంగా కూర్చొని అట్లా చల్లటి గాలి అయితే వస్తుందన్నమాట. ఇంకా గాలిని ఆ క్లైమేట్ని ఆస్వాదిస్తూ, వెదర్ కూడా చల్లగా ఉంటుంది. మళ్ళీ కొంచెం రెయిన్ అట్లా స్టార్ట్ అయింది కదా, సో చల్లగా ఉంటుంది. ఇంకా అందుకని కొంచెం అట్లా హాట్ వాటర్ అట్లా అయితే తాగుతూ ఉన్నాను. అసలు గాలి కూడా బాగా వీస్తుందండి. క్లాత్స్ అసలు దండం మీద వేసినా కూడా వెంటనే కింద పడిపోతున్నాయి అన్నమాట. సో అది ఇంక అట్లా గార్డెన్ ఒకసారి చూపిస్తా అన్నాను కదా, పెద్దగా అయితే ఏమీ లేవు. ఇది వచ్చేసి పొన్నగంటాకు అంటాం కదండి, అదనమాట. చూడండి వర్షాలకి బాగా అంటే వచ్చేసింది. ఇది మొత్తం కూడా అదే అనమాట. ఇంకా అటు పక్కనంటే ఏమీ లేవు. బెండకాయ చెట్టు ఒకటి, వంగ చెట్టు ఒకటి ఉన్నట్లుంది అంతే. ఇంక అంతకు మించి గార్డెన్ లో ఏమీ లేవన్నమాట. ఈ పొన్నగంటాకు ఒకటి, ఇంకా జామ చెట్టు, నందివర్ధన పూల చెట్టు అవి కామన్ ఎప్పుడు ఉంటాయి. ఇవి మాత్రం ఈ వర్షానికి బాగా పెరిగిందనమాట. పొన్నగంటి కూరలో మనం వెల్లుల్లి కారం వేసుకొని తింటే చాలా బాగుంటది. మా అత్తయ్య చేస్తారనమాట ఎప్పుడన్నా ఒకసారి. బట్ నేను తింటలే, ఎందుకంటే మా అమ్మ అంటది ఇది పిచ్చాకు, మంచాకు కాదు, మంచాకు కాదు అని చెప్పేసి. ఏమో నిజంగానే పిచ్చాము అంటే వీటిలో కూడా టైప్స్ ఉంటాయంట. పొన్నగంటి ఆకులోనే 2 రకాలు, ఒకటి పిచ్చిది ఒకటి మంచిది అన్నట్లు ఉంటాయంట. సో ఇది రియలా కాదా అనేసి నాకు కూడా తెలియదు కానీ బట్ మా అత్తయ్య అయితే చేస్తారు. ఎప్పుడన్నా తినాలనిపిస్తే ఒక ముద్దలోకి అట్లా వేసుకొని తింటాను అంతే, కానీ పర్టికులర్ గా చేయను. కానీ బట్ నార్మల్ గా వెల్లుల్లి కారం వేసి ఫ్రై చేస్తే భలే ఉంటదండి. సో ఇంక ఇక్కడ ఇంక ఇవన్నీ కూడా పూల మొక్కలు. ఇక్కడ కూడా పుదీనా ఒకటి ఉండేది. ఇది కూడా కంప్లీట్‌గా ఎండిపోయిందనమాట. వర్షాలు పడితే కొంచెం ఎక్కువ కుళ్ళిపోయినట్లు అయిపోతది కదండీ! సో, అట్లా అయిపోయి ఇంకా మొత్తం కూడా పోయింది. ఇంకా నిన్న గాక మొన్న అత్తయ్య పీకేశారనమాట. మొత్తం కూడా పాడైపోతుందిలే అని చెప్పేసేసి ఇంక అట్లా అంతా కూడా పీకేశారు. ఇంక అక్కడి నుంచి ఈవినింగ్ కొంచెం అట్లా ఫ్రెష్ అయిపోయి ఇంకా మీకు చూపిస్తా అన్నాను కదా! మన ఇంటీరియర్ వర్క్, కబోర్డ్స్ వర్క్ ఎంత వరకు వచ్చింది, ఏంటి అని చెప్పేసి. సో, మీకు ఒకసారి చూపిద్దాము. మొన్న ఫ్రేమ్స్ అట్లా పెట్టారండి అనేసి జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను కదా! ఇప్పుడు ఒకసారి ఒక అప్డేట్ ఇద్దాంలే అనేసి ఇంక అట్లా పైకైతే వచ్చేసాను అనమాట. సో, అది ఆల్మోస్ట్ కబోర్డ్స్ అయితే అంటే వుడ్ ఉంటది కదండీ! సో, ఆ వుడ్ వరకు పెట్టడం అయితే అయిపోతూ ఉందన్నమాట ఆల్మోస్ట్. సో, ఈ మంత్ ఎండింగ్‌కి అట్లా మాకు హ్యాండ్ ఓవర్ చేస్తాం అనేసి అంటూ ఉన్నారు. సో, అంతా చూడండి ఎంత క్లమ్జీగా ఉందో. ఇంకా వర్క్ అంటే అట్లానే ఉంటది కదా! సో, చాలా మార్పులు కూడా జరగబోతున్నాయండి. సో, అంతా కూడా నేను ఫైనల్‌గా అయిపోయిన తర్వాత మీకు ఖచ్చితంగా షేర్ చేస్తాను. ఇంకా అంటే కన్‌స్ట్రక్షన్ అనగానే మీరు మీ అత్తయ్య వాళ్ళు సెపరేట్ అవుతున్నారా? పైన కూడా ఎందుకు మళ్ళీ కిచెన్ కట్టారా? అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. యాక్చువల్‌గా కింద ఏంటంటే మాక్సిమం 2 బెడ్‌రూమ్స్ కూడా మేమే యూజ్ చేస్తున్నామండి. అందులోనూ మాకు కొంచెం ఇరుకైపోయిందనమాట. పిల్లలు కొంచెం పెరుగుతూ ఉన్నారు. అండ్ మాకు చిన్న చిన్న రూమ్స్ అవ్వడం వల్ల క్లాత్స్ అట్లా పెట్టుకోవడానికి కూడా అంతగా సరిపోయినట్లు లేదు. సో, అందుకని పైన వేసాము. సెపరేట్ అవుతున్నామా లేదా అనేది మీకు కమింగ్ వ్లాగ్స్‌లో ఫర్దర్‌గా నేను అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. సో, ఇంక ఇక్కడ కట్ చేశారు కదండీ! అంటే వుడ్ పెట్టి ఇక్కడ కట్ చేసిన పార్ట్ అంత వరకు మొత్తం కూడా గ్లాస్ అన్నమాట. నేను చెప్పాను కదా! ఇక్కడ గ్లాస్ పెట్టిస్తాం అనుకుంటున్నానండి. క్రాకరీ యూనిట్‌కి అండ్ టీవీ హాల్ దగ్గర అనేసి. సో, ఈ కట్ చేసిన పార్ట్ అంటే ఇదిగోండి ఈ పార్ట్. అలాగే ఇటు సైడ్ క్రాకరీ యూనిట్‌కి నాకు అట్లా ఎందుకో గ్లాస్ పెట్టుకోవాలి అనిపించింది. ఏమన్నా కప్స్ అట్లాంటివి పెట్టుకుంటే మంచిగా అనిపిస్తది కదా అనేసి. అండ్ ఆ పక్కన యూనిట్ వచ్చేసి ఫ్రిడ్జ్ కోసం అనేసి చెప్పాను కదా! అక్కడ కూడా అంతా ప్యానలింగ్ చేయించేస్తున్నాము. అండ్ ఇక్కడైతే ఇదిగోండి యాక్చువల్‌గా మనకి షింక్ ఒకటి ఉండేది. వాష్ బేసిన్ ఒకటి ఉండేది. అది తీయించేసాం. చూడండి ఇక్కడైతే కిచెన్‌కి కూడా ఇక్కడ ఒక సైడ్ మనకి చిన్నది వాల్ లాగా ఉండేది కదా! సో, అది కూడా తీపిచ్చేసాం అనమాట. అంటే ఇంక ఈ కిచెన్, ఈ హాల్ ఇక్కడంతా కూడా పార్టీషన్ లాగా చేయిస్తున్నాం అనమాట. అంటే ఇంత చేయిస్తున్నాం కదా! పార్టీషన్ చేస్తే బావుంటది అనేసి అన్నారు. ఇంక అందుకని చెప్పేసి ఇది నాకు యాక్చువల్‌గా ఇక్కడ ఉంచాలని లేదండి. కాకపోతే ఇంకా మామయ్యని ఇది కూడా తీయమంటే ఏమంటారో అనేసి ఇంకప్పుడు నేను ఆగిపోయాను. యాక్చువల్‌గా అది కూడా తీపించేసి అక్కడ కూడా మంచిగా ఓపెన్ కిచెన్ అంటే ఓపెన్ కిచెనే కాకపోతే అదేంటంటే అక్కడ ఏదో అడ్డుగా ఉన్నట్లు అనిపించిందనమాట. సో, ఇంక అందుకని తీసేసి ఇక్కడ కూడా కొంచెం పార్టీషన్ లాగా చేయమని చెప్తే ఓకే అనేసి అన్నారు. ఇంక ఇదిగోండి కిచెన్‌లో ఇది మొత్తం కూడా ఇంకా గ్లాసెస్ అన్నమాట. ఇంకా పైన అక్కడ కబోర్డ్స్ అయితే వచ్చాయి. ఒకటి చిమ్నీ ఒకటి తీసుకోమన్నారు. లేదంటే మొత్తం కూడా పెట్టించిన ఫలితం ఉండదు. అంతా పొగైపోతది అని చెప్పేసి అన్నారు. సో, ఒకటి చిమ్నీ అయితే తీసుకోవాలన్నమాట. ఇంకా ఈ కిందంతా కూడా ఇక ఇక్కడ కూడా ఇటు సైడ్ కూడా అంతే అన్నమాట. ప్యానలింగ్ చేయించేస్తున్నాము. అండ్ ఇంకా అక్కడ టాండమ్ బాస్కెట్స్ అని పుల్ అవుట్స్ మనం ప్యాన్స్ అట్లా పెట్టుకోవడానికి. సో ఇంకా అవన్నీ జనరల్గా పెడతారు కదా. సో అది ఇంకా అక్కడ నుంచి బెడ్రూమ్కి వస్తే నేను యాక్చువల్గా మీకు అప్పుడు చెప్పాను కదండి, అంటే స్లైడ్స్ అట్లా పెట్టిద్దాం అనేసి అనుకున్నానని. బట్ అక్కడ మాకు అంత స్పేస్ లేకపోవడం వల్ల రాలేదు అని మీకు మొన్న రీసెంట్ బ్లాగ్ లో కూడా చెప్పాను. సో అది ఇంకా అక్కడైతే పిల్లలకి స్టడీ ఏరియా లాగా అండ్ అక్కడ విండోలో కూడా కొంచెం అట్లా ప్యానలింగ్ పార్టీషన్ లాగా చేయించేస్తున్నాం అనమాట. సో ఫైనల్ గా ఇట్లా అయితే ఉంది. అండ్ పైన కబోర్డ్స్ అన్నిటికి కూడా మనకి హైడ్రాలిక్ హింగ్స్ ఉంటాయి కదా, సో అవైతే వచ్చేస్తున్నాయి. సో అదండి ఫైనల్ గా మన కొత్త కొత్త ఇల్లు ఇంటీరియర్ వర్క్ అయితే ఇంతవరకు వచ్చేసింది. సో అవి నార్మల్ గా వీటికి ఇంకా డిజైన్ షీట్స్ ఉంటాయి కదా, అవి ఇంకా అంటిస్తే ఫైనల్ లుక్ అయితే వస్తదన్నమాట. ఇంకా మీరు నాకేమన్నా సజెషన్ ఇవ్వాలనుకున్నా సరే డెఫినెట్లీ ఇవ్వండి. అంటే మేము ఇది పెట్టించాం శిరీష, బాగుంది, చాలా మంచి లుక్ వచ్చింది, ఈవెన్ పిల్లలు ఉన్నా సరే క్లీన్ చేసుకోవడానికి మెయింటైన్ చేయడానికి చాలా బాగుంది అని మీరేమన్నా మోడల్ నాకు చెప్పాలనుకుంటే ప్లీజ్ అండి మీరు కూడా సజెస్ట్ చేయండి. నాకు ఇన్స్టాగ్రామ్ లో కానీ లేదంటే మన బిజినెస్ నెంబర్ కూడా అవైలబుల్ ఉంది కాబట్టి సో దానికన్నా మీరు నాకు వాట్సాప్ చేయండి. డెఫినెట్లీ నేను నచ్చితే మాత్రం అది కూడా ఆలోచిస్తాను. సో అది ఏదైనా సజెషన్ ఇవ్వాలనుకుంటే తప్పకుండా ఇవ్వండి. సో ఇంకా మా వారు కూడా చూస్తా ఉన్నారనమాట ఎంతవరకు వచ్చింది ఏంటి అనేసి. సో ఇంకా మరి ఇది ఇవాల్టి వ్లాగ్. నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తా. అంతవరకు బై ఫ్రెండ్స్.